Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునగాక. అందరూ బాగున్నారు కదా? దైవస్వర సందేశాలను ఆలకిస్తున్నటువంటి మీకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మరి చక్కని వర్తమానం గురించి మనం అందరం కూడా కూడుకున్నాం కదా. మరి ఈ వర్తమానం ద్వారా మీరు బలపరచబడతారని నేను ఎంతో ఆశపడతా ఉన్నాను. దైవస్వర సందేశాలను ఆలకిస్తూ అనేకులకు షేర్ చేస్తున్న మీకు మరొకసారి ప్రభు పేరిట ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చూడండి, ఈరోజు దైవ లేఖనాలు ఏంటంటే ధ్యానం చేద్దాం. ఈరోజు వర్తమానం ఏంటంటే కుటుంబంలో దేవుడిచ్చే మూడు ఆశీర్వాదాలు. మన కుటుంబాల్లో దేవుడిచ్చేటటువంటి మూడు ఆశీర్వాదాలు. మొదటి ఆశీర్వాదం ఏంటంటే ఒకసారి సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీకు నీ కుటుంబంలో దేవుడు నీకు ఇచ్చిన మొట్టమొదటి బహుమానం ఏంటో తెలుసా? నీ భార్య. నీ భార్యను దేవుడు నీకు బహుమానంగా ఇచ్చాడు, దానముగా దేవుడు నీకు ఇచ్చాడు. ఈ భార్యను చేర్చుకునేవాడు ఎలాగుండాలి? తన భార్యను ప్రేమించేటటువంటి వాడుగా, తన భార్యను చక్కగా గౌరవించేటువంటి వాడుగా భర్త ఉండాలి. అలాగే భార్య అనేటువంటి వారు తమ భర్తలకు విధేయత చూపుచు ఆ భర్తలను గౌరవించేటట్లుగా మనము ఉండాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కుటుంబంలో భార్యాభర్తలు ఐక్యత కలిగి ఉంటే, కుటుంబంలో భార్యాభర్తలు ప్రేమ కలిగి ఉంటే, భార్యాభర్తల మధ్య ఎటువంటి అవంతరాలు లేకుండా ఉంటే అది నిజమైనటువంటి మొట్టమొదటి బహుమతి, దేవుడిచ్చినటువంటి బహుమతి. ఈ కుటుంబంలో ఇదే మొదటి బహుమతి. అయితే ఈ దేవుడిచ్చినటువంటి బహుమతిలో మీరు ఎలాగుండాలి? చాలా అమూల్యమైనటువంటి జీవితాన్ని గడపాలి. చాలామంది వారి జీవితాల్లో ఏంటో తెలుసా, సంతోషం అంతా పాడు చేసుకుంటూ ఉంటారు. అర్థం చేసుకోలేక ఆ మనస్పర్ధలతో చాలా కుటుంబాల్లో కీచులాడుతూ ఉన్నారు. ఒకసారి కలిసి కూర్చుని మాట్లాడుకుంటే సమస్యలను తీరిపోతాయి. భార్యాభర్తలను దేవుడు ఎందుకు జతపరిచాడు? దేవుడు జతపరిచిన దాన్ని మనుషులు వేర్పరచరాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు భర్తను కానీ భార్యను కానీ దేవుడిచ్చినటువంటి బహుమానముగా ఈ కుటుంబంలో చూసుకోవాలి. ఈ బహుమానాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకనే దేవుడిచ్చినటువంటి సంసార జీవితం ఒక అద్భుతమైనటువంటిది. సంఘజీవి మనిషి కనుక మీ మీ కుటుంబాన్ని చూసినప్పుడు అనేకులు ప్రేరేపించబడాలి, ఎలాగా ఉంటే ఈ కుటుంబంలాగా ఉండాలిరా బాబా అని. అలాగే దేవుడిచ్చేటటువంటి రెండో బహుమతి ఏంటో తెలుసా? మరి వాక్యాన్ని మనం చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటవ చరణాన్ని ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువార ప్రయాస వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొనియుట వ్యర్థమే.
అలాగే నీకుండవలసినటువంటి మరొక బహుమానము ఇల్లు. ఆ ఇంట్లో ఎవరుండాలి? ఇల్లు ఒకటే ఉంటే అది బోసిపోయినట్టు ఉంటుంది కదా. కనుక దేవుడిచ్చేటటువంటి ఆ ఇంట్లో ఉండేటటువంటి బహుమానాలు ఏంటంటే నీ పిల్లలు. అందుకనే చూడండి, మూడవ వచ్చిన మూడవ చరణాన్ని ఒకసారి చదువుదాం. నూట ఇరవై ఏడో కీర్తన మూడవ చరణంలో ఇలాగుంది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము గర్భఫలం ఆయనిచ్చు బహుమానమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ గర్భఫలము మరి దేవుడిచ్చినటువంటి బహుమానం. ఎలాగైతే దేవుడు ఇచ్చిన మొదటి బహుమానం భార్య, రెండో బహుమానం ఏంటంటే పిల్లలు. ఈ పిల్లల విషయంలో ఎలాగుండాలి? పిల్లలు దైవికమైనగా పెంచేటటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పిల్లల చదువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పిల్లలకి చాలా దగ్గరగా మనం ఉంటే వారి సమస్యలన్నీ కూడా వారు మనకు చెప్పుకొని మనకు ఎలాగుంటారంటే స్నేహితుల్లాగా ఉంటారు పిల్లలు. వాళ్ళకి మనం స్నేహితుల్లాగా ఉండాలి, తెరిచిన పుస్తకంలాగా ఉండాలి, డోర్ ఓపెన్ చేసినట్లుగా ఉండాలి మనం. అప్పుడు ఆ పిల్లలు మనతో ఎలాగుంటారంటే సంతోషంగా పిల్లలు గడుపుతారు. కనుక బయట నుంచి ఇంట్లోకి రాగానే పిల్లల మీద కసురుకొని పిల్లల్ని తిట్టినప్పుడు వాళ్ళు ఎలాగుంటారు? భయపడిపోతూ ఉంటారు. అమ్మో మా నాన్న వస్తున్నాడు, అమ్మో మా అమ్మ వస్తుంది అని భయపడుతున్నారంటే దానికి కారణం, మిమ్మల్ని చూసి పిల్లలు భయపడుతున్నారంటే దానికి కారణం ఏంటంటే మీరు పిల్లలకు దూరం అవుతున్నారని గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు మిమ్మల్ని చూసినప్పుడు వాళ్ళకి ప్రాణం లేచి వచ్చినట్లుగా ఉండాలి. మా మమ్మీ వచ్చింది, మా డాడీ వచ్చాడని చెప్పేసి వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళు మిమ్మల్ని హత్తుకునేటట్టు ఉండాలి. మీకు దూరంగా వెళ్ళే వాళ్ళుగా వాళ్ళు ఉండకూడదు. కనుక దేవుడిచ్చినటువంటి బహుమానములో ఆ రెండో బహుమానం పిల్లలు. మూడో బహుమానాన్ని కూడా నేను చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ప్రసంగి గ్రంథంలో మూడవ అధ్యాయము పన్నెండు పన్నెండు పదమూడు వచనాల్లో ఇలాగ రాయబడింది. ఏంటో తెలుసా? కావున సంతోషముగా ఉండుట కంటే తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనది ఏదియు నరులకు లేదని నేను తెలుసుకుంటుని. మరియు ప్రతివాడు అన్నపానములో పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని నేను తెలుసుకుంటుని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే మూడో బహుమతి ఏంటనంటే భార్య, బిడ్డలు, భర్త, ఈ కుటుంబం కాక సుఖవంతమైనటువంటి జీవితం, సంతోషకరమైనటువంటి జీవితం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకంతకంటే ఏం కావాలండి? సంతోషకరమైనటువంటి జీవితం కుటుంబానికి దేవుడిస్తున్నాడు. ఎలాగ ఇది నీకు అబ్బుతుందంటే, ఇదిగో దేవునిలో ఎదుగుతున్నటువంటి మీరు ఖచ్చితంగా ఇటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించాలి. ఈ సంతోషకరమైన అనుభవించటానికి సమయాన్ని వెచ్చించాలి. మరి ఆ సమయాన్ని వెచ్చించినప్పుడు సంతోషకరమైనటువంటి జీవితాన్ని మీరు చూడగలుగుతారు. ఈ రోజులో సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎవ్వరు బ్రతుకు వాళ్ళది అయిపోయింది. తలాకొక దిక్కును కూర్చుంటున్నారు, పిచ్చోళ్ళగా ఫోన్లు చూసుకుంటూ అలాగ వెళ్ళిపోతూ ఉంది. ఒకరోజు ఆ పిల్లల పరిస్థితి ఎలాగైపోతుందంటే, మమ్మీ నాతో మాట్లాడవా, డాడీ మాతో మాట్లాడవా అని వాళ్ళు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. సంతోషకరమైన దినం ఏంటనంటే ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని పచ్చడి మెతుకులైనా సరే కలిసి కూర్చొని భోంచేసినప్పుడు ఒక సంతోషకరంగా కుటుంబం ఉంటుంది. సంతోషంగా ప్రార్థనకు వెళ్తున్నప్పుడు, సంతోషంగా వారి రెస్టారెంట్కి తీసుకెళ్తున్నప్పుడు, పార్కు తీసుకెళ్తున్నప్పుడు పిల్లల్ని ఆ కుటుంబం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏదైనా మనం చనిపోయిన తర్వాత ఏమీ చేయలేం కనుక బ్రతుకున్నప్పుడు మన కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని కోరుకుందాం. మన కుటుంబాలు వర్ధిల్లునట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానాలు నాయన, భార్య, భర్త, పిల్లలు, సంతోషం, ఈ కుటుంబాన్ని మీరు ఏర్పాటు చేశారు. అయినా నీ కుటుంబం అంటే చాలా ఇష్టం, అందుకని ఈ భూమి మీద కుటుంబ జీవితాలను మీరు స్థిరపరిచారు తండ్రి. మొదటగానే ప్రభా మీరు ఇచ్చినటువంటి అయ్యా ఇదిగో తండ్రి ఆ యొక్క ఏదెను తోటలో కుటుంబ జీవితాన్ని మేము జ్ఞాపకం చేసుకుని ఆ సంతోషాన్ని దినదినం మేము పొందినట్లుగా వారి వల్లే ఎదురు తిరక్క తిరుగుబాటు చేయక నీలో మేము ఎదుగుటకు సహాయము చేయమని, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనందరం దీవించును గాక. Have a nice day. దైవస్వర సందేశాలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి వాక్యాన్ని మీరు పంపించండి. God bless you.